పెద్ద కాదు, బేవర్సీ కాలనీ ఆడ
బేవర్స్ కాలనీ ఇక్కడ లేదన్నా.
ఆ, ఎక్కడుంది?
ఇక్కడే వెనక అట్ట ఉండాలి, ఇక్కడే వెనక అట్ట ఉండాలి.
ఇట్లా పోవాలా? కాదు, ఇట్లే చెప్పిరి.
బైవర్స్ బైవర్స్ కాలనీ.
బేవర్సీనా?
బేవర్సి
బేవర్స్ కాలనీ ఇక్కడ లేదు, బేవర్స్ కాలనీ ఇక్కడ లేదు.
వాళ్ళ
రుద్రంపేట బైపాస్ అంటే ఇదే కదా?
అది అక్కడ దా దాటేసారు.
అదే ఆలమూరు రోడ్డు.
ఇది ఆలమూరు
ఆ, ఆలమూరు రోడ్డులో బైవ బేవర్స్ కాలనీ, బేవర్సీ కాలనీ.
బేవర్స్ కాలనీ ఆడింది అబ్బాయి. అక్కడ ఎర్రగొండ కాలనీ ఉంది ఒకటి, కొత్తగా రూమ్ కడుతున్నారు.
బేవర్సి ఎర్రగుంట కాదు, బేవర్సి,
బేవర్స్ లేదు ఇక్కడ,
బేవర్సీ కాలనీ.
లేదు ఇక్కడ బేవర్స్ లేదు, బేవర్స్ లేదు, లేదు.
ఆ, ఆ.
ఈ కాలనీ అక్కడే అక్కడే
కాదు పోనీ ఆ బేవర్సి కాలనీలో సుబ్బారావు అని ఆ మనిషి ఉంటాడు. సుబ్బారావు
ఇక్కడ లేదు. ఇక్కడైనా
సుబ్బారావు
ఏడుండే సుబ్బారావు
ఆగదట్టపల్లికల్ ఉంటుంది బేవర్స్ కాలనీ అంటే.
ఆగుతోటిపల్లి కాడ
ఆగదట్టపల్లి అక్కడ ఉంటుంది.
సుబ్బారావు ఉంటాడు ఆడ.
ఉంటారు పో.
బేవర్సీ కాలనీ కరెక్ట్ చెప్పు. ఏం
అదే బైపాస్ పోయి బైపాస్ ఉద్యోగం పట్టిపోతే
బేవర్సీ కాలనీ కాదు, బేవర్సీ.
అదే ఆల్రెడీ బాగా ఓటు కడితే చెప్తారు.
బేవర్స్ బేవర్స్ కాలనీ.
ఓన్లీ బేవర్స్ కాలనీ నువ్వు చెప్పేది, బేవర్స్ కాలనీ నువ్వు చెప్పేది. అక్కడ అక్కడ అడుగు, ఇక్కడ లేరు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు అంటారు.
ఉందా ఈడ ఆడ సగాలు ఉందా బేవర్సీ కాలనీ
ఏమో తెలదన్నా, పోయి ఆ బైపాస్ అడుగు చెప్తారు.
అంటే? ఇప్పుడు చెప్తే కదా పెద్దనా నువ్వు.
అంటే అక్కడ అక్కడ ఉంటుందన్నమాట.
బే ఏంది ఏంది?
ఆగదట్టపల్లి కల్లా ఏమైనా ఉంటే ఉండొచ్చు. కాలనీనే ఇది, బేవర్స్ కాలనీ అంటాడు కదా అది.
ఆ.
ఇప్పుడు బై బేబర్సలే లేబర్ లేబర్స్ కాలనీ అంటారు పా.
డ్రైవర్స్ కాదు, బేవర్స్. బేవర్సే,
కాదు కాదు, బేవర్సి
లేవర్స్ కాదు, బేవర్స్
సో లేబర్స్ కాలనీ అంటారు, బేవర్స్ కాదప్పా నేను స్వామి.
కాలనీ అన్నారు.
లేబర్స్ కాలనీ అంటే లేబర్స్ లేబర్స్ తూ తూ లేబర్స్ కాలనీ పని పసలు ఎవరు మీకు చెప్పినారు కొడుకు?
బేవర్సి బేవర్సి
తూ లేబర్స్ కాలనీ పని పసలు ఎవరు మీకు చెప్పినారు కొడుకు?
సార్ ఫోన్ చేయండి సార్.
అడగమను.
బేవర్సి కాలనీ
లేబర్సు అంటే అమ్మాయిలు పని కాలనీ ఉంటుందన్నమాట.
అది కాదు, అది కాదు, బేవర్సి.
అది కాదు,
అడుగు, ఎవరిని అడుగు.
అది అది వచ్చేసి పైప్ లైన్ పగి ప- పగిలిపోయిందంట.
ఇక అడ్రస్ దీంట్లో పెట్టినారు చూడు.
హలో చెప్పు సార్.
కాదు, అడ్రస్ వాట్సాప్లో బేవర్స్ కాలనీ అని చూడు.
మాకే చదువు రాదు, ఫోన్ చేసి చెప్తా. ఎక్కడ పైప్ పగిలిపోయిందన్నా?
ఆ, పైప్ పగిలిపోయిందంట.
ఇక్కడ పగిలిపోయింది సార్ మాకు. అక్కడే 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 అక్కడే
బేవర్సి కాలనీ పెద్దనా నువ్వు అదే డైవర్స్ కాలనీ అంటావు.
ఇప్పుడు ఇక్కడ కాలనీ ఒకటి, చంద్రబాబు కాలనీ ఒకటి ఉంది.
ఆ, ఆ, ఆ,
ఇంకా అక్కడ మళ్ళీ అవుతుంది ఏమన్నా బేవర్స్ బీబర్స్ ఏమో తెలియదు మనకి.
ఉమ్,
అది ఇక్కడేం లేదు, ఈ కాలనీ లేదు, ఇక్కడ లేదు.
ఆ,
ఇటు పో చెప్తా.
కాదు పెద్దనా, ఆలమూరు దగ్గరికి వస్తుందని.
అదే మాకు ఏమైనా
ఆల్మోస్ట్ అక్కడ ఉందన్న.
ఆ, అదే కదా మళ్ళీ నేను చెప్పేది అప్పటి నుంచి.
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ దగ్గర ఇది ఈ కా ఇది ఉంది, ఖాళీ ఖాళీ ఉంది
బేవర్సి ఇది ఆ పీవీకేకే కాలేజ్ అంట. ఏడా పీవీకేకే కాలేజ్ దాటితేనే బే
కాదు. పీబీ కాకి ఇది, పీబీ కాకి ఇది, పీబీ కేకే.
టీవీ కాకి కా- కాకేరా?
పివి కాకి, పివి
పీవీకేకే ఇదే కాలనీ.
పివి
కేకేనా?
కాలేజీ ఇద్దే వెనకలా.
దాని దగ్గర అంట బేవర్సీ కాలనీ.
అదే వెనకలే పో. వెనక పట్టయితే పో పో.
దాని వెనకల బేవర్సీ కాలనీ ఆడేనా?
ఆ.
పీవీకేకే కాలేజ్ వెనకల బేవర్సీ.
పీవీకేకే ఇదే,
పివి కాకి కాదు, పీవీకేకే.
పీవీకేకే ఇదే పో, వెనక పో, ఇటు పో.
ఇట్లా పోతే బేవర్సీ కాలనీ వస్తుందా?
వద్దు పో, అటు పోయి అడుగు పో.
నీ
ఆ, బేవర్స్ కాలనీకి ఎట్లా రూట్?
అట్టే ఖాళీ వెనకలే, అట్టే ఖాళీ వెనకలే,
ఆ తాత నంబర్ అది వెనక కాదంట.
వెనకలే పో.
కాదు, నీ నంబర్ చెప్పు పెద్ద.
నంబర్ చెప్పు నీది.
నా నెంబర్ ఫోన్ లేదు, నాకు ఫోన్ తీసుకున్నా.
ఫోన్ లేదా?
మళ్ళీ రా, పదాం రా బండిలో అన్న.
బండ్లు వస్తావా మరి ఇట్లా
అయ్యా నేను అనుకో, నేను
చూపించద్దు.
బేవర్ కాదు, బేవర్స్ కాలనీ వరకే.
కాదు నేను చెప్పాను. ఈ పీవీకే కాలేజీ కాడికి పోతే ఆడ వాచ్మెన్ ఉంటారు, ఆడ పోయి అడుగు, ఎట్లా ఖాళీ ఇట్లా బేవర్స్ ఖాళీ అడుగు తప్ప అని చెప్పు, అడుగుతారు వాళ్ళు, చెప్తారు వాళ్ళు.
ఆ, ఆ. ఏమని?
పో తిప్పు, పో తిప్పు, ఇది
పోదాం మనం.
ఆ, పెద్ద ఆ.
వెనుక చూడు.
పోయిద్దామా?
పో.
అసలు బేవర్సీ కాలనీ ఉందా?
లేదు నువ్వు చెప్తాను కొత్తగా, నువ్వు కొత్తగా మీరు ఎట్లా
ఆ?
మే- మేము ఈ వీడియోలు చేసుకునే వాళ్ళంలే.
మాకు పని పోతుంది అట్లనా?
ఆ.
కామెడీ వీడియో హాయ్ చెప్పు.
అవునా?
అవునా?
మాది టౌన్.
ఫ- ఫస్ట్ ఏమనుకుంటావు నువ్వు?
ఏ బేవర్స్ ఖాళీ అంటే మా
ఆ, అట్లా అనుకుంటువే? కాదా, నీకు అనుమానం రాలేదు అప్పటికైనా?
అయ్యో పాసం అన్ని చూసుకుంటా పాసం.